Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ దివ్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి సదాకాలము ఆయనే రాజు, సదాకాలము ఆయనే రాజు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. 10వ అధ్యాయము 10వ వచనం. యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహింపలేవు అని చెప్పి చూస్తుంటున్నాం. ఈయన ఎవరు అంటే సదాకాలము ఆయనే రాజు, యుగ యుగములు ఉండే ఆయన, సర్వాధికారము కలిగినటువంటి దేవుడు, సదాకాలము, ఒక కాలము రెండు కాలాలు కాదు, సదాకాలము ఆయనే రాజు, ఆయనే దేవుడు, ఆయనే మొత్తం సమస్తమునకు ఆయనే ఆధారభూతుడు. యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే ఏకైక దేవుడు, నిజమైన దేవుడు, ఆయనే జీవము కలిగిన దేవుడు, ఆయనే సదాకాలము ఆయనే రాజుగా ఉన్నాడు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహింపలేవు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. 3వ వచనం చదువుకుందాం. 15వ అధ్యాయము 3వ వచనం.
వారు ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి. యుగములకు యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములను సత్యములై ఉన్నవి. ప్రభువా, నీవు మాత్రము పవిత్రుడవు, నీకు భయపడని వాడెవడు? నీ నామమును మహిమపరచని వాడెవడు? నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి కనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేసేదరని చెప్పుచు దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు అని చెప్పి చూస్తున్నాం. ఈయన ఎవరు అంటే నిజమైన దేవుడు. ఈయన ఎవరు అంటే జీవము కలిగిన దేవుడు. ఈయన ఎవరు అంటే సదాకాలము ఉన్నటువంటి రాజు. వారు ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి. ఆయన ఎన్ని క్రియలు చేశాడు, అవి అన్నీ కూడా ఘనమైనవిగా ఉన్నాయి, ఆశ్చర్యకరమైనవిగా ఉన్నాయి. యుగములకు అనగా అక్కడ గమనిస్తే జనములకు అని చెప్పి యుగములకు అనగా జనములకు రాజా, నీ మార్గములు న్యాయములు సత్యము. నేనే మార్గము, సత్యము, జీవము అని చెప్పేసిన దేవుడు. నీ మార్గములు న్యాయములు సత్యమై ఉన్నవి. వీరి దేవుణ్ణి స్తుతించువారుగా కనపడుతున్నారు. వీరు స్తుతించిన విధానము మెచ్చదగిందిగా ఉంది. వీరు దేవుని చిత్తమును హతసాక్షులైనను తమ్మును గూర్చి ఒక్క మాట అయినను చెప్పుకొనక అంతయు దేవుని గూర్చి, ఆయన గుణగణములను గూర్చి తలపోసి స్తుతిస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి క్రమముగా చూస్తున్నాం. సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యకరమైనవి, ఆశ్చర్యమైనవి. యుగములకు రాజా, నీ మార్గములు న్యాయం, అవి సత్యమై ఉన్నవి. ప్రభువా, నీవు మాత్రం పవిత్రుడు. ఆయన హెచ్చిస్తూ ఉన్నారు, పూజిస్తూ ఉన్నారు.
ఆయన గుణలక్షణాలను హెచ్చిస్తూ ఉంటున్నారు. ప్రభువా సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి అని చెప్పేసి ఆయన హెచ్చించి ఘనపరుస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇదే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 34వ వచనం చదువుకుందాం. 34వ వచనం, 32వ అధ్యాయం 34వ వచనం. ఇది నా యొద్ద మరుగుపడి ఉండలేదా? నా నిధులలో ముద్రింపబడి ఉండలేదా అని చెప్పేసి చూస్తుంటాం. ఆయన కార్యములు ఎంతో గొప్పవిగా ఉన్నాయి. అక్కడ అంటాడు 39లో అంటాడు, ఇదిగో నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతినందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విమోచించువాడెవడను లేడు. ఎంత గొప్ప దేవుడు ఆయన. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. ప్రభువా, నీ కార్యములు ఎంతో గొప్పవి, నీ ఆశ్చర్య కార్యములు ఎంతో గొప్పవి. 139వ కీర్తన, 139వ కీర్తన 14వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, 14వ వచనంలో, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు కలుగుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. ఇక్కడ గమనిస్తే నీ కార్యములు ఆశ్చర్యములు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టచ్చు. అయ్యా, అందును బట్టి నిన్ను స్తుతిస్తుంటున్నాను. జెకర్యా గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే, జెకర్యా గ్రంథము 24వ అధ్యాయము, జెకర్యా గ్రంథం 14వ అధ్యాయము, సారీ 1వ అధ్యాయము క్షమించాలి, కీర్తనలు 24వ కీర్తన, కీర్తనలు 24వ కీర్తన 7వ వచనం చదువు. 24వ కీర్తన 7వ వచనం. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించున్నట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ 10వ వచనంలో కూడా గమనించినట్లయితే, మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతి యెహోవా, ఆయనే మహిమగల రాజు. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి ఆయన మనం స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఈయన ఎవరు అంటే నిజమైన దేవుడు. ఈయన ఎవరంటే జీవము కలిగిన దేవుడు. ఈయన ఎవరు అంటే సదాకాలము ఆయనే రాజు. ఈయన అందరి కొరకు ప్రాణం పెట్టినవాడు. ఈయన క్రియలు ఎంతో గొప్పవి. ఆ ప్రకటన గ్రంథంలో మనం చూస్తాము కదా, ఆయన క్రియలు ఆయన ఎంతో ఘనమైనవిగా ఉన్నాయి, సత్యమై ఉన్నాయి, న్యాయమై ఉన్నాయి. అందును బట్టి దేవుని ఎంతగానో మనము స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధికి మా దేవ, సకలము సృష్టి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు తండ్రి. మీ క్రియలు, మీ ఆశ్చర్య కార్యములు ఎంతో ఉన్నతమివి తండ్రి. జీవము కలిగిన దేవుడు, ఏకైక దేవుడు, నిజమైన దేవుడు ప్రభువా, ఈ ఉదయకాల వేళలో నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను మీరు మాకు అనుగ్రహించినందుకే ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.